సో మీకు ఇప్పుడు ఐవీఎఫ్ ప్రెగ్నెన్సీలో or like in whichever pregnancy మీకు బ్లీడింగ్ వచ్చింది అనుకోండి, కొన్ని రీజన్స్ ఉంటాయి. First is abortion. Second అనేది కొన్నిసారి బేబీ అనేది గర్భసంచిలో అటాచ్ అయినప్పుడు కూడా మీకు బ్లీడింగ్ అనేది కనిపించవచ్చు. థర్డ్ అనేది ఎక్టోపిక్ ప్రెగ్నెన్సీ, అంటే ప్రెగ్నెన్సీ అనేది గర్భసంచి లేదు, ట్యూబ్లో ఉంది ఆర్ ఓవరీలో ఉంది, వేరే ఎక్కడో ఉంది అనుకోండి, అప్పుడు కూడా మీకు బ్లీడింగ్ అనేది కనిపించవచ్చు. ఇంకొకటి మోలా ప్రెగ్నెన్సీ, అంటే ద్రాక్ష ప్రెగ్నెన్సీ అంటాం. గర్భసంచి లోపల మీకు బేబీ ఉండవు, ద్రాక్షలాగా vesicles like round round structure లాగా ఉంటుంది, దాన్ని మోలా ప్రెగ్నెన్సీ అంటాం. అప్పుడు కూడా మీకు బ్లీడింగ్ అనేది కనిపించవచ్చు. సో ఫస్ట్ మీకు ప్రెగ్నెన్సీ టైంలో బ్లీడింగ్ వస్తే టెన్షన్ అవ్వకండి, don't be anxious. First మీరు డాక్టర్ని అప్రోచ్ అయ్యి ఫస్ట్ స్కాన్ చేయించుకోండి. స్కాన్ చేయించుకుంటే మనకు ఐడియా వస్తుంది దేనివల్ల మీకు బ్లీడింగ్ వస్తున్నాయని ఐడియా వస్తుంది. దాని పరంగా మనం ట్రీట్మెంట్ అనేది ఇవ్వచ్చు. ఇంప్లాంటేషన్ బ్లీడింగ్ అంటే బేబీ అటాచ్ అయినప్పుడు బ్లీడింగ్ వస్తుంది అని చెప్పాను కదా, అప్పుడు మీకు కొన్ని సపోర్ట్స్ ఇస్తారు, బెడ్ రెస్ట్ తీసుకోమని చెప్తారు, ఎక్కువ స్ట్రెయిన్ చేయకూడదని చెప్తారు. అది ఈజీలీ మేనేజబుల్ కేస్. ఇంకొకటి అబార్షన్. అబార్షన్ ఉన్నాయనుకోండి, అగైన్ అబార్షన్లో చాలా టైప్స్ ఉంటాయి, but most of the time abortion ఉంటే మనము ప్రాపర్ ట్రీట్మెంట్ కంటిన్యూ చేసుకొని బెడ్ రెస్ట్ తీసుకుంటే మనము కంటి ప్రెగ్నెన్సీని కంటిన్యూ చేయడానికి ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయన్నమాట. అది ఎక్టోపిక్ ప్రెగ్నెన్సీ అన్నప్పుడు మీరు ఎయిదర్ ట్రీట్మెంట్ అంటే మెడికల్ ట్రీట్మెంట్ తీసుకోవాలి ఆర్ లైక్ సర్జరీ ట్రీట్మెంట్ తీసుకోవాలి. దాని పరంగా మనము ఎక్టోపిక్ ప్రెగ్నెన్సీని క్లియర్ చేయగలుగుతాం. ఫోర్త్, మీకు హైడ్రేటెడ్ మోల్ అంటే ద్రాక్ష ప్రెగ్నెన్సీ అన్నప్పుడు మీరు అది సర్జరీ అంటే క్లీన్ చేసుకోవాలి, గర్భసంచి క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసుకుని ఆ ప్రెగ్నెన్సీని తీసేయాలి. ఎందుకంటే మోలా ప్రెగ్నెన్సీ అనేది ముందు వెళ్ళదు, అంటే it is not healthy pregnancy అనమాట. సో దేనివల్ల బ్లీడింగ్ వస్తున్నాయని చూసుకుని దాని పరంగా మీరు ట్రీట్మెంట్ తీసుకోవాలన్నమాట. Thank you.